నీ వెన్ను పూసలో నువ్వు ప్రాబ్లంతో ఇక్కడికి వచ్చావు. వెన్ను పూసలో విపరీతమైన నొప్పితో నువ్వు ఇక్కడ ఉన్నావు బిడ్డ. ముందుకు వచ్చేసి నా దేవుడు ఈ రాత్రి నిన్ను స్వస్థపరచబోతున్నాడు. వెన్ను పూసలో నువ్వు ప్రాబ్లంతో వచ్చావు, నిన్ను నా దేవుడు ఈ రాత్రి స్వస్థపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఎడమ వైపు అంత లాగుతూ ఉందంట నీకు, ఎడమ వైపు లాగుతూ ఉంది, ఎడమ వైపు లాగుతుంది. నువ్వు కాదు, వేరే వాళ్ళు. ఎడమ వైపు లాగుతుంది, ఎడమ వైపు లాగుతుంది. చాలా ఇబ్బందితో నువ్వు ఇక్కడికి వచ్చావు బిడ్డ. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు ఈ రాత్రి. చెవిలో సమస్యతో నువ్వు ఇబ్బంది పడుతున్నావు, చెవిలో సమస్యలో నువ్వు ఇబ్బంది పడుతున్నావు. వేరే వాళ్ళ గురించి ప్రభు తెలియజేస్తా ఉన్నాడు. చెవిలో ప్రాబ్లం, బ్రదర్స్ అండ్ సిస్టర్, చెవిలో ఇబ్బంది ఉంది. నువ్వు కూడా ముందుకు వస్తే దేవుడు నిన్ను బాగు చేయడానికి, నిన్ను స్వస్థపరచడానికి. బ్రదర్స్ సిస్టర్స్ జాగ్రత్త వినండి. చెవిలో ఇబ్బంది ఉంది, నీకు ఇబ్బంది ఉంది, నిన్ను స్వస్థపరచడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. కోర్టు కేసు, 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 ఇల్లు, ల్యాండ్ కేసు విషయంలో నువ్వు ఇబ్బంది పడతా ఉన్నావు. ఒక కేసు విషయంలో ఇబ్బంది పడతా ఉన్నావు. కేసు విషయంలో ఒకటి రెండు, ఒకటి రెండు కేసు విషయంలో ఇబ్బంది పడతా ఉన్నావు. ఆ విషయంలో నా దేవుడు ఒక అద్భుతమైన కార్యానికి చేయబోతా ఉన్నాడు. కేసు విషయంలో ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ ఉన్నారు, త్వరగా ముందుకు రావాలి. దేవుడు కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. కేసు, కోర్టు కేసు విషయంలో ఇబ్బంది పడుతున్నావు, ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు ఇక్కడ ఉన్నారు, త్వరగా ముందుకు రావాలి. బ్రదర్, బ్రదర్, నీ ఛాతి బరువు అవుతా ఉంది. బ్రదర్, ఛాతి బరువు అవుతా ఉంది. కడుపులో ఇబ్బంది అవుతా ఉంది, ఛాతి బరువు అవుతా ఉంది. నీకు ఛాతిలో అప్పుడప్పుడు ఇబ్బంది అవుతూ ఉంది, నువ్వు దాంతో సఫర్ అవుతా ఉన్నావు. బ్రదర్, సిస్టర్ కాదు, బ్రదర్, నువ్వు ఇక్కడ ఉన్నావు, త్వరగా నువ్వు ముందుకు రావాలి. Thank you Holy Spirit. అప్పుడప్పుడు వెన్నుపూస కూడా వెళ్తా ఉంది, ఛాతిలో కడుపులో ఇబ్బందిగా ఉంటుంది. దేవుని స్వస్థపరచడానికి ఇష్టపడుతున్నాడు. సిగ్గుపడకు. గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారు మీరు, గర్భఫలం కొరకు ఎదురు చూస్తా ఉన్నారు. నా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. శారాని జ్ఞాపకం చేసుకున్నాడు, నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. త్వరగా ముందుకు వచ్చేసి గర్భఫలం కొరకు ఎదురు చూస్తా ఉన్నావు, గర్భఫలం కొరకు ఎదురు చూస్తా ఉన్నావు, గర్భఫలం కొరకు ఎదురు చూస్తా ఉన్నావు. నా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. గర్భఫలం విషయంలో ఏదైతే డాక్టర్స్ చెప్పారో అది కాకుండా నా దేవుడు తన కార్యం జరిగించబోతా ఉన్నాడు.
దేవుని స్తోత్రం. సమయం ఇచ్చిన అయ్యగారికి వందనాలు. అయితే నేను వచ్చేటప్పుడు మస్తు బలహీనంగా వచ్చిన. ఇట్లా ఏంటంటే నడుము ఇట్లా నొస్తుంది అని బలహీనంగా వచ్చిన. వచ్చినాక ఏమైందంటే నాకు పరిశుద్ధ ఆత్మతోని అయ్యగారు వాక్యం చెప్పుతుంటే నాకు బలపరిచిండు దేవుడు, ఎంతో నన్ను ఆశీర్వదించిండు. నాకైతే ఇక్కడ వచ్చినందుకు ఎంతో ఉద్యోగం వచ్చింది నాకు దేవుడు. మళ్ళీ అయ్యగారి దగ్గర పోయి ప్రార్థన చేయించుకున్నప్పుడు ఏమన్నాడంటే, అమ్మా దేవుడు నీతోనే ఉన్నాడు, నీలోనే ఉన్నాడని నాకు అయ్యగారు ద్వారా మాట్లాడిండు. నాకెంతో.
మేము ఎక్కడ పడిపోయామన్నది దేవుడు ఆయన ద్వారా మాతో మాట్లాడాడు. అసలు వాక్యం సరగా ఇలా ఉండాలని దేవుడు ఆయనలో ఉండి మాతో మాట్లాడినాడు.